ChaloPithapuram.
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 ChaloPithapuram. జై జనసేన.
హలో అండి, kannajanasena ప్రేక్షకులకు నమస్కారాలు. నా పేరు గణేష్, నేను దుబాయ్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక చిన్న వీడియో మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దుబాయ్లో జీవనం సాగిస్తున్న ఒక అబ్బాయి జనసేన గురించి, జనసేన ఫార్మేషన్ డే గురించి ఏం చెప్తారో ఒకసారి విందాం. సో ప్రేమ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో ఇప్పుడు జనసేన ఫార్మేషన్ డే వస్తుంది. సో జనసేన గురించి, తర్వాత జనసేన పార్టీ గురించి, దాని తర్వాత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్పదలుచుకున్నారు, దాని తర్వాత కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉంది?
జనసేన గురించి చెప్పుకోవడానికంటే మనకి ముందు నుంచే చాలా తెలుసు. పది సంవత్సరాలుగా పార్టీలో పవర్లో లేకపోయినా తన పార్టీని స్వయంగా తానే ముందుకు తీసుకొచ్చి ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత కూడా తన అధికారం చూపించుకోకుండా ఒక నాయకుడిగా, ప్రజల సేవకుడిగా ఆయన చేస్తున్న మంచి పనులకి చాలా సంతోషం సంతోషంగా ఉంది. ఇక కూటమి కూటమి ప్రభుత్వానికి వస్తే గత ప్రభుత్వంతో పోలిస్తే మనకిప్పుడు చూసుకున్నట్టయితే మన రాష్ట్రం చాలా మెరుగుపడుతుంది. రోడ్లు కానివ్వండి, తాగునీటి సమస్యలు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చాలా మెరుగు మెరుగుపడుతుందని మేము ఇప్పుడు చూస్తున్నాం, కళ్ళారా చూస్తున్నాము. అయితే ఏంటి అని అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇక్కడ ఉన్నా కానీ మాకు ప్రశాంతత అనేది ఉండేది కాదు. అక్కడ ఎప్పుడు ఏ గొడవ జరుగుతుందా, ఏం జరుగుతుందా అనేది ఎప్పుడు ఏదో ఒక టెన్షన్తో ఇక్కడ అనుక్షణం ఆలోచిస్తూనే ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా లేదు. ఏదున్నా ఏది ఏది జరిగినా జరగకపోయినా ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం వల్ల, మన పవన్ కళ్యాణ్ గారి వల్ల చాలా మంచి పనులు జరుగుతున్నాయి. మన మన వాళ్ళు కూడా చాలా ఎంతో ఆనందంగా ఉన్నారు అక్కడ ఈ ప్రభుత్వం చేసే పని వల్ల. ఇంకా చెప్పుకున్నట్టయితే మనకి ఆయన పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే చెప్తారో అదే చేస్తారు, ఏదైతే చేస్తారో అదే చెప్తారు కళ్యాణ్ గారు.
తర్వాత జనసేన పార్టీ ఈ పది ఏళ్లలో పదకొండేళ్లలో దాని గ్రోత్ని, తర్వాత పవన్ కళ్యాణ్ గారి అలుపెరుగని పట్టుదల గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
అయితే మనకి చూసుకున్నాము, లాస్ట్ ప్రభుత్వం ఏదైతే ఉన్నప్పుడు ఆయనని ఎన్ని విధాలుగా దూషించారో, ఎన్ని విధాలుగా ఆయనని మానసికంగా శోభ పెట్టారని అవన్నీ నిగ నిలదొక్కుకొని ఆయన ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నారు. ఇది ఒక స్ఫూర్తిదాయకం. ఎప్పుడు ఆయనను చూసి మనం ఎప్పుడు గర్వంగా ఉండాలి. ఎలా అంటే ఆయన ఎప్పుడు ఎంతమంది ఏమన్నా కానీ, ఎంత మానసిక మానసిక శో క్షోభ పెట్టినా కానీ ఆయన ఎప్పుడూ తగ్గలేదు. ఆయన ఎంత ధైర్యంగా ఉన్నారో ఆ ధైర్యాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ముందుకు సాగాలి.
ఇంకో విషయం ఏంటంటే, వ్యక్తిగతంగా నేను పవన్ కళ్యాణ్ వీరభిమాని. మేము నమ్ముకున్నోడు ఎప్పుడూ మమ్మల్ని మోసం చేయలేదు. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై పవన్ కళ్యాణ్.
మార్చి పద్నాలుగు రెండు వేల పద్నాలుగున శ్రీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన జనసేన పార్టీ ఒక అద్భుతమైన విజయాన్ని నమోదు చేసుకుని గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఈ మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున మనందరం కలిసి గొప్పగా జరుపుకోబోయే పండగ మన పార్టీ ఆవిర్భావ సభ. ఈ దీనికి మనందరం కూడా వచ్చి విజయవంతం చేయాలని, ఇంతటి విజయాన్ని మనందరం కూడా ఒక పండుగలో జరుపుకోవాలని కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ జనసేన. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ವಿಶಾಲ್, ರಾಯಚೂರು ಕರ್ನಾಟಕದಿಂದ. ತಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಮೊದಲಿಗೆ ನನ್ನ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿ ವತಿಯಿಂದ, ಕರ್ನಾಟಕ ಜನಸೈನಿಕರಿಂದ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿಯ ವಾರ್ಷಿಕೋತ್ಸವ ಶುಭಾಶಯ ತಿಳಿಸ್ತೇನೆ. ಇದೇ ದಿನಾಂಕ ಹದಿನಾಲ್ಕು ಮೂರು ಎರಡು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತೈದರಂದು ನಮ್ಮ ಜನಸೇನಾ ಪಾರ್ಟಿ ಅಧಿನೇತ ಶ್ರೀ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅವರು ಆ, ಸ್ವಂತ ಪಾರ್ಟಿಯಿಂದ ಹನ್ನೆರಡನೇ ವಾರ್ಷಿಕೋತ್ಸವ ನಡೀತಾ ಇದೆ. ತಾವುಗಳು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಬಂದು ಪಿಠಾಪುರ್ನಲ್ಲಿ ಯಶಸ್ವಿಗೊಳಿಸಬೇಕೆಂದು ತಮ್ಮಲ್ಲಿ ಮನವಿ ಮಾಡ್ತೇನೆ. ಇದು ಯಾವುದು ಪಾರ್ಟಿ ಅಂದರೆ ನಮ್ಮ ಜನಸೇನಾ ಜನಸೇನೆ ಜನಸೈನಿಕರಿಂದ ಜನಸ ಜನರಿಗಾಗಿ ನಮ್ಮ ಪಾರ್ಟಿಯನ್ನು ಆಯೋಜಿಸಲಾಗಿದೆ. ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಅಚ್ಚುಕಟ್ಟಿನಿಂದ ಈ ಈ ಸರ್ಕಾರ ಬಂದ ಮೇಲೆ ಮೊದಲನೇ ವಾರ್ಷಿಕೋತ್ಸವ ಹಮ್ಮಿಕೊಳ್ಳಲಾಗಿದೆ. ತಾವುಗಳು ಈ ಕರ್ನಾಟಕ ಮೂಲೆ ಮೂಲೆಗೆ ಬಂದು, ಆಂಧ್ರ ಪ್ರದೇಶ ಆಂಧ್ರ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ, ಕರ್ನಾಟಕ, ರಾಯಚೂರು, ತೆಲಂಗಾಣ ಎಲ್ಲ ಭಾಗದಿಂದ ಬಂದು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಯಶಸ್ವಿಗೊಳಿಸಬೇಕೆಂದು ತಮ್ಮಲ್ಲಿ ಸಹಾಯಪೂರ್ವಕ ವಿನಂತಿಕೊಳ್ಳುತ್ತೇನೆ.
అందరికీ నమస్కారం. నా పేరు అఖిల్, మాది కర్ణాటక రాయచూర్. ఇదే నెల మార్చి పద్నాలుగున జరుగుతున్న ఆవిర్భావ సభ గురించి మనకు తెలిసిందే. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం ఎన్నికల్లో సాధించిన విజయం గురించి మనకు తెలిసిందే. ఈ ఆవిర్భావ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి ఈ విజయాన్ని అంకితం చేస్తూ పిఠాపురంలో చిత్రాడ చిత్రాడ గ్రౌండ్స్లో ఈ నెల పద్నాలుగున ఆవిర్భావ సభ జరుగుతుంది. కావున ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో ఉంటున్న జన సైనికులు, వీర మహిళలు ఈ సభకు విచ్చేసి ఈ సభను దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
జన సైనికులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ చంద్రశేఖర్, అనంతపురం జిల్లా జనసేన పార్టీ. మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు. ఎందుకు అంటే మార్చి పద్నాలుగున జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోబోతున్నాము. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జనసేన పార్టీ స్థాపించినప్పటి నుండి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడేంత వరకు అటు అధినేతతో పాటు ఇటు కార్యకర్త కూడా ఎంత కష్టపడ్డాడు పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అందరికీ తెలిసిందే. ఇక్కడ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా అభివందనాలు, అలాగే ధన్యవాదాలు. ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పదేళ్ళు పోరాట ఫలితానికి ప్రతీకగా ఈసారి జరుపుకునే ఆవిర్భావ సభ చాలా బాగా జరగాలి అని మీ అందరూ దానికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా తెలియజేసేది ఏమనుకుంటే, మనకు రాజకీయ పార్టీ ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం మన కుటుంబం కూడా ముఖ్యము. ఇక్కడ పిఠాపురంకి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా వచ్చి అంతే జాగ్రత్తగా తిరిగి ఇంట్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఏదైనా ప్రమాదం సంభవిస్తే మనకంటే ఎక్కువగా బాధపడేది అధినేత పవన్ కళ్యాణ్ గారే. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం పార్టీకి గౌరవం పెంచేలాగా, మర్యాద పెంచేలాగా ప్రవర్తిద్దాము. అందరూ హుందాగా నడుచుకుందాము. ఈ విజయోత్సవ ఆవిర్భావ సభని కన్నుల పండుగగా జరుపుకుందామని పిలుపునిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
పిఠాపురం.
చలో పిఠాపురం.
చలో పిఠాపురం. జై జనసేన, జై కర్ణాటక, జై హింద్.
జై జనసేన, జై కర్ణాటక, జై హింద్.
చలో పిఠాపురం, జై జనసేన.
జై జనసేన, జై హింద్, చలో పిఠాపురం.
హలో పిఠాపురం. మార్చి పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండుగలో జరుపుకుందాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
Kanna Janasena ಚಾನಲ್ ಅವರು ಜನಸೇನ ಪಾರ್ಟಿಗೋಸ್ಕರ ಸುಮಾರು ವರ್ಷಗಳಿಂದ ಆ, ನಿರಂತರವಾಗಿ ಕೃಷಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವ್ರಿಗೆ ಲೈಕ್, ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಮಾಡಬೇಕಂತ ತಮ್ಮಲ್ಲಿ ವಿನಂತಿಸ್ಕೊಳ್ತೇನೆ.